1891 సంవత్సరం. స్కాట్లాండ్లోని అతి ఎత్తైన పర్వతాల్లో ఒకటి Ben MacDhui. ఎప్పుడూ మబ్బులతో కప్పబడి ఉండే ఆ కొండ కింద నుంచి చూస్తే ఆకాశాన్ని తాకే రాక్షసుడులా కనిపిస్తుంది. ఆ ప్రాంతంలో ఒక గాథ ఉంది, The Big Grey Man of Ben macdhui. ఎవరూ అతన్ని చూడలేదు, కాని అనుభవించారు. అతని అడుగులు, అతని నీడ, అతని ఉనికి. ఈ కథ మొదలైంది ఒక శాస్త్రవేత్తతో, ప్రొఫెసర్ జాన్ నార్మన్ కాలీ. 1891లో ఆయన Ben MacDhui పైకి ఎక్కుతున్నప్పుడు ఒక్కసారిగా వెనక నుంచి అడుగుల శబ్దం వినిపించింది. కాని ఆయన వెనక్కి తిరిగి చూసేసరికి ఎవ్వరూ లేరు. కేవలం గాలిగోల, మబ్బులు మరియు ఆ రహస్యమైన ప్రతిధ్వని మాత్రమే. కాలీ ఆ క్షణాన్ని తర్వాత ఇలా వర్ణించాడు: నా వెనక ఎవరో నడుస్తున్నారు. నేను ఆగితే వారు కూడా ఆగుతారు. నేను పరుగెత్తితే ఆ అడుగులు కూడా వేగంగా వినిపిస్తాయి. ఆ అనుభవం ఆయనను జీవితాంతం భయపెట్టింది. ఆయన 1925లో ఒక సమావేశంలో ఈ విషయం చెప్పినప్పుడు మొత్తం హాల్ నిశ్శబ్దంగా మారింది. అప్పటినుంచి ఆ పేరు చరిత్రలో నిలిచిపోయింది, the big grey man. కాని కాలీ ఒక్కరే కాదని తర్వాత తెలిసింది. చాలామంది పర్వతారోహకులు కూడా అదే అనుభవం చెప్పారు. వారు మబ్బుల్లో ఉన్నప్పుడు ఒక భారీ ఆకారం, బూడిదరంగు నీడను చూశారని చెప్పారు. కొందరు చెబుతున్నారు, ఆ ఆకారం మనిషి కంటే 2 రెట్లు ఎత్తుగా ఉంటుంది. పొడవాటి చేతులు, నెమ్మదిగా కదిలే శరీరం మరియు ఒక భయంకరమైన నిశ్శబ్దం. ఒక సైనికుడు 1940లో చెప్పాడు, మేము నలుగురం కొండపై ఉన్నాం. రాత్రి సమయంలో ఎవరో పెద్దవాళ్ల అడుగులు వినిపించాయి. మేము లైట్లు వేశాము, కాని మబ్బుల వెనక ఆ ఆకారం కదిలి కనిపించింది. ఆ తర్వాత శాస్త్రవేత్తలు పరిశీలన ప్రారంభించారు. ఆ అడుగుల శబ్దం నిజంగా ఎక్కడి నుంచి వస్తోంది? ఎవరో అనుకున్నారు అది ఎకో ఎఫెక్ట్, పర్వతాల ప్రతిధ్వని కావచ్చు. కాని కొందరు చెప్పారు, ఇది బ్రాకెన్ స్పెక్టర్ అనే వాతావరణ భ్రమ. సూర్యకాంతి మరియు మబ్బుల కోణం వల్ల మన నీడ పెద్దదిగా దెయ్యంలా కనిపించవచ్చు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు మాత్రం ఇంకో వివరణ ఇచ్చారు. వారు చెప్పారు, పర్వతాలపని ఉన్న గాలి తరంగాలు ఇన్ఫ్రాసౌండ్ను సృష్టిస్తాయి. మన చెవులు వినలేని ఆ కంపనాలు మన మెదడులో భయాన్ని, భ్రాంతిని కలిగిస్తాయి. కానీ ఈ వివరణలు వచ్చినప్పటికీ అనుభవించిన వాళ్లు మాత్రం చెబుతూనే ఉన్నారు, అది నిజంగా ఉంది. స్థానిక గాథల్లో చెబుతారు, Ben MacDhui పర్వతానికి ఒక రక్షక ఆత్మ ఉంది. పాత సెల్టిక్ ప్రజలు దాన్ని ఆమ్ఫియర్ లియా మోర్ అని పిలిచేవారు, అంటే the big grey man.
కొందరు అది రాక్షసుడు అని అంటారు, ఇంకొందరు అది పర్వతదేవుడు అని అంటారు. ఇప్పటికీ కొందరు హైకర్లు రాత్రిపూట ఆ కొండపైకి వెళ్లి తిరిగివస్తూ అదే అడుగుల శబ్దాన్ని విన్నారని చెబుతున్నారు. కొందరు వీడియోలు తీశామని చెబుతారు. కాని మబ్బులు అంత మందంగా ఉండటంతో స్పష్టమైన సాక్ష్యం ఎవరికీ దొరకలేదు. ఒక సరికొత్త పరిశోధనలో మానసిక శాస్త్రవేత్తలు చెప్పారు, దీర్ఘకాలం ఒంటరిగా ఉండడం, చల్లని వాతావరణం, తక్కువ ఆక్సిజన్ కలిపి భ్రాంతి సృష్టిస్తాయని. కాని ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. కాలీ విన్న ఆ అడుగులు అదే భ్రాంతేనా, లేక నిజమైన ఏదో ఉనికినా? 130 ఏళ్ల తర్వాత కూడా the Big Grey Man of Ben macdhui స్కాట్లాండ్లో అతిపెద్ద మిస్టరీలలో ఒకటిగా మిగిలిపోయింది. ప్రతి ఏడాది వేల మంది పర్వతారోహకులు ఆ కొండను చేరుకోవడానికి బయలుదేరతారు. కాని కొందరి మాత్రం తిరిగి వచ్చాక చెబుతారు, ఏదో మనల్ని గమనిస్తోంది. మరి నిజమేమిటి? అది ప్రకృతి భ్రమ, లేక మనుషుల ఊహల వెనుక దాగి ఉన్న శక్తివంతమైన ఆత్మ? మీరు ఒకరోజు బెన్ మ్యాక్డ్యూయికి వెళ్ళి మబ్బుల్లో నడుస్తున్నప్పుడు మీ వెనుక ఎవరో అడుగులు వేస్తున్నట్టు వినిపిస్తే జాగ్రత్తగా ఆగండి, వెనక్కి తిరిగి చూడండి. ఎందుకంటే the big grey man ఇంకా అక్కడే ఉన్నాడేమో. మిస్టరీలు ఎప్పటికీ చనిపోవు, అవి కేవలం కొత్త కథలుగా తిరిగి వస్తాయి. ఇది మీకు నచ్చిందా? అయితే మరిన్ని రహస్య గాథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.